Tune Pocket dot com.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. అందరికీ నమస్కారం అండి. డోన్ మండలంలోని సాయినగర్ సాయి గణేష్ యూత్ అసోసియేషన్ తరపున ప్రతి ఏటా సాయి సాయినగర్ గణేష్ యూత్ అసోసియేషన్ తరపున అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా గణేష్ చవితి ఉత్సవాలు నిర్విఘ్నంగా ఎనిమిది సంవత్సరాల నుంచి జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఎనిమిది సంవత్సరాల నుండి విఘ్నేశ్వరుడి యొక్క దయ వల్ల ప్రతి ఒక్కరం కూడా వ్యక్తిగతంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, మానసికంగా అన్ని విధాలా కూడా స్వామివారి అనుగ్రహం మాపై ఉండడం వల్ల ప్రతి ఒక్కరూ కూడా అభివృద్ధి చెందుతూనే ఉన్నాం. ఆయన మమ్మల్ని అనుగ్రహిస్తూనే ఉన్నారు. ఆయన యొక్క అనుగ్రహంకి కృతజ్ఞతగా మేము ప్రతి ఏటా కూడా ఉత్సవాన్ని రెట్టింపు చేసుకుంటూ ఉత్సవ కార్యక్రమాల్ని ఇంకా పెంపొందించుకుంటూ ముందుకు కొనసాగుతున్నాము. ఇది కేవలం ఒకరి వల్ల జరిగింది కాదండి. ఇక్కడ ఉన్న కాలనీ వాసులు, ఈ విగ్రహానికి దాతలుగా ఉన్న మరికొంత మరికొందరి ముఖ్య సభ్యుల వల్ల మాత్రమే జరుగుతుంది. ముఖ్యంగా సాయినగర్ గణేష్ అసోసియేషన్ అంటే యూత్ అసోసియేషన్ పిల్లలందరూ కూడా వారి యొక్క వ్యక్తిగతమైన పనులను కూడా విడిచిపెట్టి స్వామివారి కోసం నెల రోజుల నుండి కూడా నిరంతరం కష్టపడుతూ వారు స్వామివారి ఉత్సవాన్ని అత్యంత అద్భుతంగా నిర్వహించాలని చాలా కష్టపడుతున్నారు. దానికి ప్రతి ఒక్కరూ మేమందరం కూడా యూత్ కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మీడియా మిత్రులు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రసారం చేసి సాయినగర్ గణేష్ యొక్క గొప్పతనాన్ని నలుమూలలా వ్యాప్తి చెందేలా మీరు సహాయ సహకారాలు ఇచ్చి స్వామివారి భక్తి శ్రద్ధలతో ఇక్కడ దర్శించుకోవాలనుకున్న ప్రతి ఒక్కరికి కూడా స్వాగతాన్ని పలుకుతాం. ఈ ఐదు రోజుల ఉత్సవాన్ని ఈ సంవత్సరం మన ఎస్పీ గారు పర్మిషన్ ఇచ్చారు. మేము ఆ పర్మిషన్ ఇచ్చినందుకు గాను ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మేము ఈసారి ఐదు రోజుల ఉత్సవాలని జరుపుకుంటున్నాము. ఈ రోజు వ్యక్తిగతమైన పూజ సాయంత్రం ఉంటుంది. రేపు ఉదయం తిరిగి పది గంటలకు స్వామివారి పూజ ఉంటుంది. సాయంత్రం ఆరు గంటల నుండి వ్యక్తిగతమైన పూజ ఉంటుంది. తదనంతరం ఎనిమిది గంటలకు స్వామివారికి వచ్చిన భక్తుల కోసం అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. మూడవ రోజు ఉదయం విఘ్నేశ్వరుడికి విఘ్నేశ్వర హోమం నిర్వహించడం జరుగుతుంది. ఈ విఘ్నేశ్వరుడి హోమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవచ్చును. ఈ విఘ్నేశ్వరుడు హోమంలో పాల్గొన అనుకున్న వాళ్ళందరికీ కూడా మేము ఉచిత అవకాశాన్ని కల్పిస్తాం. ఎటువంటి రుసుము కూడా మేము తీసుకోవటం లేదు. ఎవరైనా విఘ్నేశ్వరుడి హోమంలో పాల్గొనాలనుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా కమిటీ సభ్యుల్లో ఎవరినో ఒకరిని సంప్రదించి వారి పేర్లను నమోదు చేసుకుంటే మేము పూజారి గారు చెప్పిన పూజా సామాగ్రిని వారికి లిస్ట్ ఇస్తాము. వారు అవి మాత్రం సమకూర్చుకుంటే సరిపోతుంది. ఇది కేవలం లోక శాంతి కోసం, మానవుల శాంతి కోసం, మనుషుల్లో పెరిగిపోతున్న అరిషడ్ వర్గాలని ఆ విఘ్నేశ్వరుడు హరించి అందరికీ సద్బుద్ధిని కలగచేయాలని, పిల్లలకి మేధాశక్తిని పెంచాలని, ప్రతి ఒక్కరూ కూడా మానవతా దృక్పథంతో సమాజంలో బతకాలనే ఉద్దేశంతో మాత్రమే మేము ప్రతి ఏటా ఈ గణేష్ ఉత్సవాలను జరుపుకుంటున్నాం. దయచేసి మీరందరూ కూడా మాకి సహాయ సహకారాలను కల్పించి ఈ స్వామివారి యొక్క వైభవాన్ని అందరికీ వ్యాపింపచేయవలసిందిగా కోరుచున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.